సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేల బృందం ప్రస్తుతం మేడిగడ్డకు బయలుదేరింది. ప్రత్యేక బస్సుల్లో రోడ్డు మార్గాన ప్రస్తుతం బయలుదేరి వెళ్తూ ఉన్నారు. ప్రస్తుతం మేడిగడ్డ దగ్గర ఉన్న సిచ్యువేషన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి భాస్కర్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. భాస్కర్, సీఎం, మంత్రులు అలాగే ఎమ్మెల్యేల బృందం మేడిగడ్డకు బయలుదేరింది ప్రస్తుతం. సో మేడిగడ్డ దగ్గర వారి సందర్శనకు ఎటువంటి ఏర్పాట్లు జరిగినా అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ ఏంటి?
భోగి, కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ నుంచి సీఎం రేవంత్ నేతృత్వంలో మంత్రులు, వివిధ పార్టీల ఎమ్మెల్యేలు పూర్తిగా కూడా ఇక్కడికి మేడిగడ్డ సందర్శన కోసం బయలుదేరారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 60 రోజులుగా ఆరోపిస్తున్న విధం ఏదైతుందో, ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్తున్నారు కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలు జరిగాయి, నాణ్యత లోపాలు ఉన్నాయని చెప్పేసి ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగానే ప్రాజెక్టులో నాణ్యత లోపాలు బయటపడ్డాయి. వాటన్నిటినీ శాసనసభ్యులకు, మంత్రులకు, అధికారులు చూపించేందుకే ఇక్కడికి ఒక పర్యటనను ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ నాయకత్వంలో ఈ పర్యటన సాగుతూ ఉన్నది. దీనికి సంబంధించి 3 గంటలకు ఈ మేడిగడ్డకు మంత్రులు, ఎమ్మెల్యేలతో కూడిన బృందం ఇక్కడికి చేరుకుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ ఎక్కడైతే ఏ పియర్స్ దగ్గర అయితే బ్యారేజ్ కుంగిందో ఆ కుంగిన ప్రాంతానికి ఎమ్మెల్యేలని, మంత్రుల్ని తీసుకెళ్లి ఆ ప్రాంతాన్ని వాళ్లకు ప్రత్యక్షంగా చూపిస్తారు. చూపించిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి వాళ్లకు ఇరిగేషన్ శాఖ అధికారులతో అరగంట పాటు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉంటుంది. ఆ తర్వాత విజిలెన్స్ డీజీ రాజీవ్ రతన్ ఆధ్వర్యంలో మరొక అరగంట పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉంటుంది. అయితే vigilance DG Rajiv Rathan power point presentation పైన ఇప్పుడు ఆసక్తి అనేది నెలకొన్నది. ఎందుకోసం విజిలెన్స్ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అనేది ఇప్పుడు కీలకంగా మారిందని చెప్పవచ్చు భోగి. ఎందుకంటే గత నెల రోజుల క్రితం మనం చూసినట్టయితే దాదాపు 12 చోట్ల ఏకకాలంలో 3 రోజుల పాటు దాడులు జరిగాయి ఇరిగేషన్కు సంబంధించి. కాళేశ్వరం ప్రాజెక్టులో ప్రారంభం నుంచి ఏమేమి జరిగింది, ప్రాజెక్టు డిపిఆర్ సంబంధించి కానీ, నిధుల విడుదలకు సంబంధించి కానీ, నిధుల ఖర్చుకు సంబంధించి కానీ, ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి కానీ ప్రతి ఒక్క ఆధారాన్ని వాళ్ళు సేకరించారు. దానికి సంబంధించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను డీజీ ఆధ్వర్యంలో ఇవ్వనున్నట్టు మనకు తెలుస్తుంది భోగి. దీనికి సంబంధించి మనం ఇక్కడ విజువల్లో గమనించవచ్చు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ, సీఎం రేవంత్ ప్రెస్ మీట్కి కానీ, ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఉండడం కోసం కానీ ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు అయితే చేశారు. మనం విజువల్లో గమనించవచ్చు. ఇందుకు గాను పోలీసులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. దీనికి సంబంధించి మనం ఇక్కడ విజువల్లో గమనిస్తున్నాం. అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తారు. ఇటువైపు ఉన్న దగ్గర సీఎం రేవంత్ ప్రెస్తో మాట్లాడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు భోగి. అంతేకాకుండా ఇక్కడ దీనికి సంబంధించి భద్రతకు సంబంధించి పూర్తిగా ఒక పోలీస్ వలయంలో ఉందని చెప్పవచ్చు. మంత్రులు, ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున తరలి వస్తుండటంతో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు భోగి.
రైట్ భాస్కర్, ఆ ప్రాంతంలో ప్రస్తుతం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఏర్పాటు చేశారు. సో ముఖ్యంగా మీరు అన్నట్టుగా కూడా విజిలెన్స్కి సంబంధించి వాళ్ళు కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటే ముఖ్యంగా ఎటువంటి అంశాలను ఈ పీపీపీలో ప్రజెంట్ చేయబోతూ ఉన్నారు?
భోగి, ఇక్కడ మనం పరిశీలించినట్టయితే విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ దాడుల్లో 12 ఇది ఇరిగేషన్ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో, కాళేశ్వరం ప్రాజెక్టు వర్కులు ఎక్కడ జరిగాయో ప్యాకేజీ 1 నుంచి మొదలెట్టుకొని ప్యాకేజీ 12 వరకు ఎక్కడెక్కడ కాళేశ్వరం వర్కులు జరిగాయో ఆ వర్కులకు సంబంధించి ఎన్ని నిధులను వెచ్చించారు, ఆయా ప్యాకేజీల యొక్క డిపిఆర్ ఏంటి, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఏంటి, వాటికి సంబంధించిన అన్నింటినీ కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించారు. నిన్న శాసనసభలో జరిగింది. నిన్న శాసనసభలో చర్చ జరిగినప్పుడు కూడా ముఖ్యమంత్రి రేవంత్ నోట కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ ఈ ప్రస్తావన రాలేదు. కానీ ఈరోజు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తోటి ఏం జరగబోతుంది, అసలు ఆ ఎంక్వైరీలో ఏం తేలింది, ఆ ఎంక్వైరీలో అధికారులు గమనించిన అంశాలేంటి, లోపాలు ఏమేమి ఉన్నాయనేది స్వయంగా ముఖ్యమంత్రి నోట ఏం చెప్పబోతున్నారు అనేది ఆసక్తిగా చెప్పుకోవచ్చు, ఆసక్తిగా అందరూ చూస్తున్నారని చెప్పుకోవచ్చు Bhogi.
Right, thank you Bhaskar. Right, ప్రస్తుతం మనం చూస్తున్నాం సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేల బృందం మేడిగడ్డకు బయలుదేరి వెళ్ళింది. ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసి రోడ్డు మార్గాన ప్రస్తుతం మేడిగడ్డకు వెళ్తున్న సిచ్యువేషన్ అయితే ఉంది. మధ్యాహ్నం 3 గంటల పరిసర ప్రాంతాల్లో అక్కడికి చేరుకోబోతూ ఉన్నారు. బృందమంతా కూడా ప్రాజెక్టుతో పాటు కుంగిన పిల్లర్స్ను ఇటు సీఎం, మంత్రులు పరిశీలిస్తారు. అక్కడ ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతోంది. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి మేడిగడ్డ ఎలా కుంగింది, విజిలెన్స్ నివేదిక ఏం చెబుతోంది అనే అంశాలపై ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రత్యేకంగా అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నారు. అనంతరం సీఎం రేవంత్, ఉత్తమ్ కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించబోతున్నారు. ఆ తర్వాత తిరిగి హైదరాబాద్కు ప్రయాణమవుతారు. మేడిగడ్డ ప్రాజెక్టు పర్యటనకు ప్రస్తుతం బీజేపీ అలాగే బీఆర్ఎస్ దూరం కాగా సిపిఐ, ఎంఐఎం సభ్యులు కూడా వెళ్తున్నారు. ఇక సీఎం, మంత్రుల రాకతో ప్రస్తుతం మేడిగడ్డకు పరిసర ప్రాంతాల్లో భారీగా బందోబస్తు ఏర్పాట్లు అవి చేశారు. అలాగే బ్యారేజీ పరిసర ప్రాంతాల్లో రాకపోకలపై ఆంక్షల్ని విధించారు. నిన్నంతా కూడా మనం అసెంబ్లీలో చూసాం. అసెంబ్లీలో పెద్ద ఎత్తున తెలంగాణలో నీటి ప్రాజెక్టులు నిర్వహణకు సంబంధించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చారు. ఏది ఏమైనా తెలంగాణలో ఉన్న ప్రాజెక్టుల్ని కేఆర్ఎంబీకి పూర్తి స్థాయిలో అప్పగించేయడం అనేది దాన్ని నిరసిస్తూ ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నిరసన వ్యక్తం చేస్తున్న సందర్భంలో షరతులు అంగీకరించకుండా కేఆర్ఎంబీకి ఉమ్మడి ప్రాజెక్టులను అప్పగించే ప్రసక్తే లేదంటూ కూడా ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. అంతేకాదు, అసెంబ్లీలో ఒక తీర్మానం కూడా చేశారు. షరతుల్ని అంగీకరించకుండా అప్పగించే ప్రసక్తే లేదు ప్రాజెక్టుల్ని కేఆర్ఎంబీ కంటూ కూడా ఒక తీర్మానాన్ని చేశారు. ఇక ఆ తర్వాత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా సమర్పించారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ముఖ్యంగా మేడిగడ్డ ప్రాజెక్టుకి సంబంధించి అక్కడ ప్రాజెక్టులు కట్టారు సరే, వాటి నిర్వహణ ఏ విధంగా ఉంది గత ప్రభుత్వ హయాంలో అన్న దానిపైన పూర్తి స్థాయిలో వివరణ ఇచ్చారు. ఈరోజు దానికి నిరసనగా మేడిగడ్డ ప్రాజెక్టుకు సీఎం, మంత్రులు, అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందమంతా కూడా పరిశీలనకు బయలుదేరి వెళ్ళింది. ప్రత్యేక బస్సుల్లో ప్రస్తుతం మేడిగడ్డకు చేరుకోబోతున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు అందరూ కూడా అక్కడికి చేరుకుని మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలిస్తారు. ఇక శాసనసభను దాన్ని నడుపుతున్న తీరును ఖండిస్తున్నామన్నారు హరీష్ రావు. అజెండాలో లేకపోయినా సడన్గా అధికార పార్టీ సభ్యులు మాట్లాడటం, ప్రధాన ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకపోవటం దారుణమన్నారు. తమకు మైక్ ఇవ్వకుండా సభ వాయిదా వేయటం ప్రజాస్వామ్య విలువల్ని మంటగలిపినట్టేనని అన్నారు.
నడుపుతున్నటువంటి తీరును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. లేకపోయినా ఈరోజు సడన్గా దాని మీద ఒకవైపు ఎల్ఏ మినిస్టర్ గారు, ఇంకొక వైపు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, మరి వారు మాట్లాడిన తర్వాత ప్రధాన ప్రతిపక్షానికి మైక్ ఇవ్వమంటే మైక్ ఇవ్వకుండా సభను వాయిదా వేసుకున్నటువంటి తీరు ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విలువలను మంటగలిపే విధంగా ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో ఎప్పుడైనా ప్రతిపక్షానికి అవకాశం ఇస్తారు, ప్రతిపక్షం మాట వినకుండా సభ జరగదు. కానీ ఇక్కడ కేవలం అధికార పక్షం వాళ్ళు మాత్రమే మాట్లాడి ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకుండా ఎజెండాలో లేని అంశాల మీద వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి విధంగా మాట్లాడి అట్లీస్ట్ అవకాశం కూడా ఇవ్వకుండా వాయిదా వేసేటువంటి పద్ధతి ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విలువలను, శాసనసభ సాంప్రదాయాలను మంటగలపడం తప్ప ఇంకొకటి కాదు. అయితే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ పర్యటన పెట్టి ఏదో గత ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా కాళేశ్వరం అంటే ఏంటి? కాళేశ్వరం సమగ్ర స్వరూపంలో కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల టనెళ్లు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాలు, 98